మీ నమ్మకమే మీ విజయం. నిజానికి నమ్మకానికి అన్న శక్తి ఉందా? మనం ఏమి చేయకుండా ఉంటే మనసు నిద్రాణంగా ఉంటుంది. అది ఒక సారవంతమైన నేల, దానికి విచక్షణ తెలియదు. నీవు కలుపు మొక్కల విత్తనాలు నాటితే వాటినే పెంచుతుంది. పనికొచ్చే పంట విత్తనాలు చల్లితే వాటిని పెంచుతుంది. నీవు భయం అనే విత్తనాలను మనసులో చల్లితే అవి అనేక రెట్లుగా చిలవలు పలవలుగా పెరిగిపోతాయి. అలా కాక ధైర్యం అనే విత్తనాలు చల్లితే ధైర్యంతో కూడిన ఆలోచనలు కుప్పలు తెప్పలుగా వస్తాయి. ఉదాహరణకు మీకు ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంది అనుకుందాం. అది తాత్కాలికం కావచ్చు, శాశ్వతం కావచ్చు. అంత మాత్రాన దాని గురించే ఆలోచిస్తుంటే మీ అనారోగ్యం అనేక భయాలను పెంచుతుంది. అలా కాక నీలో ఎన్నో ఆరోగ్య అంశాలున్నాయి, వాటిని గురించి ఆలోచించితే ఆరోగ్యం మెరుగవుతుంది. దీనిని ఆటో సెషన్, స్వయం సలహా ద్వారా సాధన చేయవచ్చు. విద్యుత్ శక్తిలాగా ఇది ఒక గొప్ప శక్తి. దీనితో బలమైన యంత్రాన్ని నడపవచ్చు. మనసుపై, మనపై మనకి నమ్మకం, విశ్వాసం ఉండడం వలన ఏదైనా సాధించవచ్చునని చెప్పడానికి మహాత్మా గాంధీని మించిన ఉదాహరణ లేదు. ప్రముఖ తత్వవేత్త ప్లాటో అన్నట్లుగా, నీవు ఆరోగ్యవంతునిగా ఊహించు, అలా ప్రవర్తించు, నిన్ను నీవు జయించు. తను తాను జయించడాన్ని మించిన విజయమే లేదు. పరిగెత్తటం చేతనయ్యేంత వరకు లేచి నిల్చోవద్దను, ఈత నేర్చే వరకు నీళ్లలో దిగవద్దును అంటే కరెక్ట్ కాదు కదా. లేవాలి, నుంచోవాలి, నడవాలి, పడాలి, లేవాలి, పరిగెత్తాలి. అలాగే ఈత కానీ మరొక పని కానీ సాధన వల్లనే సాధించగలం. భయం పోతే కానీ ధైర్యం రాదు. ఈ శక్తి ఎంతో తెలుసుకోవాలంటే నీవు ప్రయత్నించాలి. అలా కాకపోతే తెలియదు. ఒక పెద్ద వస్తువు అక్కడ ఉంది, దాన్ని నువ్వు పైకెత్తి లేపవచ్చు అనిపించవచ్చు. ప్రయత్నిస్తే కొంత కదిలించగలరేమో, ఒకవేళ ఎత్తగలరేమో, అది అసలు ఇనుము కాదేమో, లోపల బోలుగా ఉందేమో. కనుక ప్రయత్నిస్తే కానీ తెలియదు. అసలు నీ సామర్థ్యం తెలుసుకోవాలంటే చిన్న చిన్న వాటిని ఎత్తాలి కదా.
ప్రతి పరీక్షలో ప్రతి వాళ్ళు నెగ్గితే ఇక పరీక్షల అవసరమేముంది? ఓటమి ఎదురైతే మళ్ళీ ప్రయత్నించాలి. ఆలోచనకు బిడ్డ అనుభవం, తండ్రి ఆచరణ అన్నట్లు నీ ఆలోచనలను ఆచరణలో పెట్టాలి. అప్పుడే అది అనుభవంగా మారుతుంది. పుస్తకాల ద్వారా కేవలం వినడం ద్వారా ఫలితం శూన్యం. కాబట్టి ఈరోజే ఆరంభించు. అది నీ బరువు తగ్గడానికి చేయవలసిన ఆహార అలవాట్లలో మార్పులు కావచ్చు, ఉప్పులోని కూరలు తినడం వంటివి కావచ్చు, తీపి లేని వంటకాలు కావచ్చు, వ్యాయామం కావచ్చు. లక్ష్యం నిర్ణయించుకో. వాటిని ఆచరించడం వల్ల నీవు ఆరోగ్యవంతునిగా ఉంటావు. భవిష్యత్తులో నీవు ఆరోగ్యవంతునిగానే ఊహించుకో. ఆత్మ వంచన చేసుకోవద్దు, మినహాయింపులు వద్దు. మనసు చాలా చిలిపిది, సోమరిది, నిన్ను పనిచేయనివ్వదు. ఏదో సంజాయిషీలు చెబుతూ ఉంటుంది. నడక మంచిది, వ్యాయామం చేస్తానంటే ఇవాళ వద్దులే రేపంటుంది. ఇలా ఏదో కారణాలు చెబుతూనే ఉంటుంది. నిరూపించుకోబోతోంది కాదు, నడవాల్సిందే అంటే నోరు మూసుకొని సహకరిస్తుంది. ఈ ఒక్కసారి ఒక్క స్వీట్ తింటాను, కాస్త రుచి చూస్తాను ఇవాళ వరకే అని బతిమిలాడుతుంది. నీవు ఒకసారి లొంగితే అంతే, మరోసారి మరొక కారణం చెప్తుంది. నీ లక్ష్యం నెరవేర్చలేవు. దృఢ నిర్ణయం తీసుకో, ఆచరించు, తప్పక ఆరోగ్యం నీదే. వ్యసనాల నుండి విముక్తుడవు కావాలనుకున్నా అంతే. మనస్ఫూర్తిగా నమ్మి నిర్ణయం తీసుకుంటే ఏది అసాధ్యం కాదు. కొన్ని సందర్భాలలో మాత్రమే బయటి వారి సహాయం అవసరం కావచ్చును. ఎప్పటికైనా నీ నమ్మకమే నీ విజయం. నీ నమ్మకానికి అంత శక్తి ఉంది.